Hello guys, welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పండి. అంటే
కోడలకి లైక్ చేయండి.
ఇంట్రో అయితే చూసారు కదా, మా అత్తయ్య అండి. మేము సేమ్ సిస్టర్స్లానే ఉంటాం కదా. నేనైతే 6 months తర్వాత అయితే వచ్చాను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. మా హస్బెండ్ ఇంకా బెంగళూరులో ఉన్నాడు, నేను ఒక్కదాన్నే వచ్చాను. నా కోసం అని చెప్పి chicken curry చేస్తుంది. నేనే చెప్పాను మీరు వండి తినాలనిపిస్తుంది అని చెప్పి. ఫస్ట్ అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టుకోవాలి. మా అత్తయ్య స్టైల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలా మిక్సీ అయితే చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పెద్ద బాయిలర్ అయితే తీసుకొచ్చారంట. సో అవైతే మంచిగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలి. నవ్వుతుంది, మాట్లాడడానికి సిగ్గుపడుతుంది, లేకపోతే చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటాం మా ఇంట్లోని. ఎప్పుడు ఒక అత్త కోడళ్ళు అలా ఎప్పుడూ ఉండం మేము. నిజం చెప్పాలంటే ఒక ఫ్రెండ్స్ అలానే ఏదైనా మాట్లాడుకోవడం అట్లా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ ఇదా?
ఇప్పుడైతే ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అయితే వేసుకోవాలి. మేము ముందే ఇలా మిక్సీ పట్టుకుని ఉంచుకుంటాం, ఒక 3 డేస్కి అలా సరిపోయేటట్టు.
మంచిలాగా వస్తాయి सबको.
అది పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి.
అది ఏంటేంటి వేస్తున్నారు చెప్పండి.
ఇది ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టి.
ఆ పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ రెండు పేస్ట్లు మంచిగా మిక్సీ అయితే కలుపుకోవాలి. కలుపుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓయ్ వేహాన్,
కూర్చోవాలంట.
మా వేహాన్ నాకు వీడియో తీసుకోవాలి, కాసేపు సైలెన్స్ గుండు. ఇదిగో లేదు అదిగో లేదు.
మా కన్నయ్య చూడండి వాళ్ళ తాతయ్యతో ఎలా ఆడుతున్నాడో. వీడు ఎక్కడికి వచ్చినా ఇలానే కలిసిపోతాడు.
వామ్మో,
అందుకే నాకు పెద్దగా ఏం ప్రాబ్లం అనిపించదు. ఎక్కడికి వస్తే అక్కడ వాళ్ళతోనే ఉంటాడు, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మర్చిపోతాడు.
ఇది మా వంటగది.
కదర్ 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 కదర్.
ఇది నీసు వాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇంకోవైపు అయితే టీ పెట్టుకున్నారు, వీళ్ళకి టైంకి టీ దిగిపోవాలన్నమాట. ఇదిగోండి మా chicken, పెద్ద బాయిలర్ అంటే ఇది. నాకు ఇదంటే ఇష్టం. మీకేది? ఆమె అంత తాగదు, అది మొత్తం మా మావయ్యకి. ఆ చిన్న గ్లాస్ మాత్రం ఆమెకి. చూడండి ఇవిడ chicken చెప్పకుండా వేసేస్తుంది, టీ తాగుతా. ఇప్పుడు అది మంచిగా వేగిన తర్వాత మంచిగా కడుక్కుని chicken వేసుకోవాలి. ఒకసారి మా అత్తయ్య చేసిన ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
chicken వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. మా అత్తయ్య కొంచెం కొంచెం దగ్గర వాయిస్ ఇచ్చింది, కొంచెం కొంచెం దగ్గర వాయిస్ ఇవ్వలేదు, అందుకే ఆవిడ ఇవ్వలేని దగ్గర నేనైతే మాట్లాడుతున్నాను. ఇప్పుడు అది కాసేపు మూత పెట్టి ఉంచేస్తే ఇలా వాటర్ అనేది సపరేట్ అయిపోద్ది.
ఇష్టమైన ప్లేస్ అది.
ఆ టైంలోని మనమైతే పసుపు వేసుకోవాలి.
అదేంటది?
స్పూన్ కనిపించలేదు అందుకే చేత్తో అయితే వేస్తుంది. పసుపు వేసుకొని కలుపుకోవాలి మళ్ళీ.
సరిపోయిద్దా?
తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఇంకొంచెమే వేసుకుంటుంది, తర్వాత వేసుకోవచ్చు అని చెప్పి.
ఉప్పు
ఇది కూడా మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టేయాలి.
ఇప్పుడు దింపరా మూత పెట్టింది.
ఇప్పుడు కాదు, మొత్తం వండిన తర్వాతే.
మా వేహాంతకు తినిపిస్తావా అని అడుగుతుంది గుండెకాయ. అయితే అది ఇలా వాటర్ అంతా సపరేట్ అయ్యి మళ్ళీ ఆయిల్ తేలే టైంలోనైతే కారం అనేది వేసుకుంటుంది మా అత్తయ్య. మేము గట్టిగా తింటామండి కారం, నాకు అక్కడ అలవాటు తప్పడం వల్ల అయితే బాగా కారం అనిపించేసింది. ఇది మళ్ళీ మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మొత్తం మా మావయ్య మా అత్తయ్య తీసుకున్నారు వీడియో. నేనైతే మా వేహంతని పడుకోబెట్టడానికి అని చెప్పి వెళ్ళిపోయాను. ఇప్పుడు టమాటాలు అయితే చూడండి కత్తి పెడితే ఎంత స్పీడ్గా కోసేస్తుందో, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇవి మంచిగా మగ్గినంత వరకు మూత పెట్టుకోవాలండి. ఈ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది, పొరాటాలోకి అన్నిటిలోకి బాగుంటుంది అనమాట. తర్వాత అవి మంచిగా మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో అంతో. మా మరిది అయితే అస్సలు ముక్కలు తింటాడు, అచ్చం గ్రేవీ తింటాడు. ప్రత్యేకంగా తన కోసం ఎక్కువ గ్రేవీ అయితే పెడతాం మేము.
కుండా పోతుంది, కలుపుతుంది, వచ్చేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈసారి వచ్చినప్పటి నుంచి నాకు ఒక పని చెప్పకుండా చేసుకుంటున్నారు, మొత్తం గెస్ట్లా చూస్తున్నారు నన్ను, గెస్ట్ లాగా అలాగే చూస్తున్నారంటే అలా అంటారు మా ఇంటి దగ్గర వాళ్ళు, మీ అత్త దగ్గరికి వెళ్ళు, నీకు వాయి తీసిద్దిలే, ఇలానే మీ అమ్మని ఇంటి దగ్గర ఉంటా అయినట్టు అవ్వదులే అని అంటాడు ఒక ముసలోడు.
ఇప్పుడు కొత్తిమీర అయితే మంచిగా వాష్ చేసుకొని కట్ చేస్తుంది. ఇవన్నీ వీడియో తీసినప్పుడు నేను లేను, ఇప్పుడే చూస్తున్నాను. అసలు ఏమైనా కత్తి పెడితే భలే కోస్తారు అసలు. నాకు దాంతో chicken తప్ప ఇంకేం కోయడం రాదు.
ఏంటి మళ్ళీ కొత్తిమీర వేస్తారంట చూడండి, ఏమో కలపలా ఉడికిపోయిందా
ఒకలా కొంచెం ఉడకండి.
చెప్పండి, అదేంటి?
ధనియాల పొడి.
ధనియాల పొడి.
ఈ ధనియాల పొడి కూడా మేము ఇంట్లో చేసుకుందే. దాని ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి.
మాకు మసాలాలు ఎక్కువే ఉండాలి.
తర్వాత ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ కూడా అయితే వేసేసుకోవాలి.
అది గరం మసాలా
మొత్తం మంచిగా కలిపేసుకోవాలి.
ఏంటి? ఎక్కువ వేడి వేడి వేసేయకండి, వదండి వదండి. వామ్మో.
సరిపోయిందా?
బాగుంది. జ్యూస్ చూడండి ఎంత బాగా పెట్టారో జ్యూస్. ఇంకా నాకు ఈరోజు పనే లేదు అసలు, వంట పనే లేకుండా చేస్తారు. వేరు
నేను అయ్యే ఎక్కువ తింటా. అది గంజి వంపుతుంది.
దీని కానీ
గంజి వంపుతుంది, ఎప్పుడు వంపదు, అట్టేసరి ఎట్టింది మరి ఈరోజు ఎందుకో. ఎందుకంటే ఈరోజు సడన్గా
రోజు పెడుతున్నా.
రోజు ఏమి తీస్తున్నారా?
ఆమె ఉంటే తీసిద్ది, నేనుంటే తీను.
అది సంగతి. నేను తీను, బలం ఎక్కువ రావాలని తాగుతుంది కానీ ఇంకా అలానే ఉంది బలం లేకుండా. మా వీడియో తీసే వాళ్ళు ఎవరో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. తినేసాడు టైంకి. వాడు తినకపోతే మమ్మల్ని ఉంచడుగా, ఇంకంతే. నేను స్నానం చేసుకుంది.
కట్ చేసాను ఇక.
ఇప్పుడు మా మరిది అయితే వచ్చాడండి. మేము ఒక దగ్గర ఉంటే యాజ్ ఏ ఫ్రెండ్స్ లాగా బ్రదర్స్లా అయితే ఉంటాము. మరి మా ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ ఫోన్స్ మాట్లాడుకోవడం అవి ఏమి ఉండవు. ఎప్పుడు డ్యూటీ నుంచి వచ్చినా నాకు మా వేహంత్కి ఏదో ఒకటి తీసుకొస్తాడు. ఈరోజు తీసుకురాలేదేమో అనుకున్నాను, కానీ తీసుకొచ్చాడు.
హలో గాయ్స్, మా వేహాంత్ ఇప్పుడే లేచాడు. మా మరిది అయితే నా కోసం, మా వేహాంత్ కోసం పప్పలు తీసుకొచ్చాడు. పప్పలు ఏం తెచ్చాడో చూద్దాం. నువ్వు ఫోటో కాదురా, హాయ్ చెప్పండు, చెప్పమ్మా. ఇదేసి నేను దత్తత తీసుకున్నాను. ఇదిగోండి మా వేహాంత్కి బిస్కెట్స్. వీడు ఇవి ఒకటే తింటాడు, మ్యారీగోల్డ్. నా కోసం ఎగ్ పఫ్. ఇది నా కోటి, మా మరిది కోటి, మా మావయ్య కోటి, అంతే. బాయ్ చెప్పండి. చెప్పు.
తీసానా ఇక?
కూర ఎలాగుందో అడుగుతుంది, ఆగండి. దిష్టి తగిలిద్దని పక్కన పెట్టుకున్నాడు. ఆపండి.
ఈరోజు సండే కాబట్టి త్వరగా వచ్చాడు, లేకపోతే పొద్దున్న వేహంత్ లేవక ముందు, రాత్రి వేహంత్ పడుకున్న తర్వాత వస్తాడు. ఫైనల్లీ curry అయితే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇప్పుడు తినేస్తున్నాము. ఆల్రెడీ మధ్యాహ్నం తిన్నాము, ఇంకా ఎలానో curry కూడా రెడీ అయిపోయింది కదా అని చెప్పి మళ్ళీ అయితే తినేస్తున్నాము. curry అయితే స్పైసీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా రోజులు అయింది కదా మా అత్తయ్య చేత్తో తిని.
Curry బాగుంది, మంచిగా ముక్కలు కూడా బాయిల్ అయ్యాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు కానీ curry బాగా రాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాగాలేదని, బాగుంటే బాగుందని కామెంట్ చేయండి. మా విలేజ్ అయితే విజయవాడలో చెన్నారపాలెం అండి. మేము పక్కనే ఉన్న మా అమ్మమ్మ కూడా కొంచెం ఫుడ్ అయితే పెట్టి వచ్చేసాను. మా మరిది బండితో చూడండి మా వాడు ఎలా ఆడుతున్నాడో. ఆల్వేస్ డిప్యూటీ సీఎం గారి తాలూకా. నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel అండి. ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ recipe నచ్చినట్టయితే. మా కన్నయ్యకి నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.